Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అనమాట. నిన్న పేడ కల్లాపి చల్లడం, ముగ్గు వేయడం, రంగులు కొట్టడం ఇవన్నీ చూశారు కదండి. ఇంక ఈరోజు మామిడి తోరణాలు, చాం చెండు బంతుల తోరణాలు కట్టేశామండి గడపకి, వాకిలికి. ఇంకా ఈ వినాయక పందిరి దగ్గరికి వినాయకునికి అనమాట మాల అల్లేస్తున్నాను మామిడాకులు చెండు బంతులతో. పెద్ద గజమాల అల్లేశానండి వినాయకునికి. ఇది ఇంకా సాయంత్రం ఈవినింగ్ పూజ కోసం అండి, పక్కన పెట్టేశాను. తర్వాత ముందు రోజు నైటే అనమాట ఉలవలు కడిగి నానబెట్టి పెట్టానండి. ఈ ఉలవలని ఉదయం శుభ్రం చేసేసి ఇంకా ఉలవలు ఉడకబెడుతున్నానండి కుక్కర్లో వేసేసి. మెత్తగా ఉడికాయండి ఉలవలు. ఇంకా గ్రైండ్ చేసేస్తున్నానండి. ఉత్త ఉలవలే గ్రైండ్ చేసానండి. ఇంకా ఈ ఉలు ఇంకా పూర్ణము శనగల శనగబేళ్ళ పూర్ణం లేకోకుండా ఉలవల పూర్ణం చేస్తున్నానండి హెల్తీ ఆప్షన్లో. ఇంక ఇప్పుడు బెల్లము పావు పెట్టేస్తున్నానండి. పూర్ణము ఇప్పుడు మనము ఉలవలు మిక్సీ గ్రైండ్ కొట్టేసుకున్నాం కదండి, ఆ ఉల పేస్ట్ అనమాట. ఈ బెల్లం పావులో వేసేసి కలిపేస్తే పూర్ణం రెడీ అయిపోతుందండి మనకి. కలిపేస్తున్నానండి అంత నీట్గా. టేస్ట్ కూడా బాగున్నాయండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకుంటే ట్రై చేసి చూడండి. ఉలవ పూర్ణం రెడీ అయిందండి. ఇంకా చల్లారా చల్లారాలి, అందుకు పక్కన పెట్టేశాను చల్లారడానికి. తర్వాత ఇంకా పప్పు వేసానండి కుక్కర్లో. ఇంకా పోపు పెట్టేస్తున్నాను. మామిడికాయ పప్పు అనమాట. మామిడికాయ పప్పు చేస్తున్నాను ఈరోజు. తర్వాత ఇంకా అన్నం వండి పక్కన పెట్టేశానండి చల్లారడానికి. అందుకే నిమ్మకాయ పులిహోర చేసేసాను. అన్నము చల్లారింది, నిమ్మకాయ పులిహోర చేసేసానండి. తర్వాత ఆలు తాలింపు చేశాను, ఉర్లగడ్డ తాలింపు. ఇంకా మనము పక్కన పెట్టుకున్నాం కదండి పూర్ణము, ఉలవల పూర్ణము చల్లారిందండి. ఇంక ఇప్పుడు ఉలవ బచ్చాలు చేస్తున్నాను. ఉలవ బచ్చాలు చేసేస్తున్నానండి ఇక్కడ. తర్వాత ఉలవలు పూర్ణం బూరెలు కూడా చేయాలండి, అందుకే పక్కన తీసి పెట్టాను పూర్ణము బూరెలు చేసేయడానికి. ముందు బచ్చాలు చేసేస్తున్నానండి. ఇక్కడ నేను చేస్తుంటే మా పిల్లలు పందిట్లో వినాయకుడిని బొమ్మను అందుకు పెట్టుకున్నారు కదండి. చిన్న వినాయకుని బొమ్మ మట్టితో తయారు చేసుకున్నారు మా పిల్లలు. మా అబ్బాయి అండి ఈ బొమ్మను తయారు చేశాడనమాట. ఇక్కడ పూజ చేసేసుకున్నారండి వాళ్ళు పిల్లలు. పొద్దున్నే లేచి స్నానం చేసుకొని స్వామివారికి చూడండి కుసుమ కుంకుమ, పసుపు, అగరబత్తీలు, ధూపం అన్నీ పెట్టి పూజ చేసేసుకున్నారండి పిల్లలు. ఇక్కడ నేను పన పసుపు గణపతిని పెట్టేసుకొని ఇక్కడ నేను పూజ చేసేసుకున్నానండి.
ఉలువ పూర్ణం అన్నమాట. చిన్న చిన్న ఉండలు చేసి ఇక్కడ నైవేద్యం పెట్టాను పసుపు గణపయ్యకి, ఇక్కడ అమ్మవారికి అందుకండి. కింద పల్లె మందికి వేసి పెట్టేశానండి. ఆకులు అన్నము, పప్పు, ఉర్లగడ్డ తాలింపు, చిత్రాన్నము, బచ్చాలు ఇవన్నీ పళ్ళెం వేసి పెట్టేశానండి. పైన పూర్ణంతో ఉండ్రాళ్ళ మాదిరి చిన్న చిన్న ఉండలు చేసి పెట్టేసుకున్నానండి స్వామికి. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. టెంకాయ ఎందుకు కొట్టేసేసుకున్నాను. తర్వాత ఇంకా వినాయకుని మంత్రాలు, వినాయకుని ప్రార్థన చేసేసుకున్నానండి. కంప్లీట్ అయిపోయింది పూజ మొత్తము. టెంకాయ చూడండి ఇక్కడ ఎట్లా పగిలిందో సేమ్ అట్లనే మా వారు షాప్లో కొట్టారండి, సేమ్ అదే విధంగానే పగిలిందండి. చూపిస్తాను. ఇంక ఇక్కడ స్వామికి నైవేద్యం పెట్టాను కదండి, ఆ నైవేద్యము స్వీకరిస్తున్నానండి నేను. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసాను చూడండి. షాప్ దగ్గర కూడా సేమ్ చూడండి టెంకాయ అలా అదే విధంగానే పగిలింది. పండగ రోజు అండి, వినాయక చవితి పండగ రోజు. ఆ రోజు మాది మ్యారేజ్ డే అండి. ఇంకా ప షాప్ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళానండి. ఇంక ఇంటి దగ్గర పండగ అంటే పనులు ఎక్కువనే ఉంటాయి కదండి, పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా చూడండి వంటలు చేశాం కదా, పిండి వంటలు అవన్నీ అవన్నీ ఎక్కువ ఉన్నాయండి సామాన్లు. ఇవన్నీ కడిగేసి ఆరబెట్టేశానండి. ఇంకా సాయంత్రం పందిరికాడికి బొమ్మ కాడికి నైవేద్యం చేయడానికని అలసందలు తీసుకొచ్చి శుభ్రం చేసేస్తున్నానండి. అలసందలు శుభ్రం చేసేసి రెండు సార్లు కడిగేసానండి. కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టాను. ఒక పది నిమిషం ఒక అర్ధగంట నానబెట్టానులేండి. పందిరికాడికి ప్రసాదం తీసుకెళ్ళాలని ఇంకా అలసందలు తీసుకొచ్చి నానబెట్టేస్తున్నానండి. గజమాల అందుకు అల్లాను కదండి, గజమాల అందుకు తీసుకెళ్తున్నాను. ఇంకా పూలు అందుకున్నాయండి, జాజి పూలు కొన్ని వస్తున్నాయి కదండి, ఆ పూలు కూడా కొన్ని కోసేసి మాల అల్లేసానండి. ఇంకా వినాయకుని దగ్గరికి వెళ్ళాలని త్వర త్వరగా పనులన్నీ సాయంత్రం చేసేసుకుంటున్నానండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పండుగ చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. మేము కూడా చాలా పం చాలా బాగా చేసుకున్నామండి పండుగ. మీ మీరు ఏ విధంగా చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. జాజిపూలన్నీ కోసేసానండి, కొన్ని వచ్చినాయి అన్నమాట. కోసేసి మాల అల్లుతున్నాను అనమాట. ఈ విడి పూలు స్వామి కాడికి తీసుకెళ్ళడానికి పక్కన పెట్టేస్తున్నానండి.
ఇంకా ఫ్రెష్ అప్ కావడానికి అనమాట. ఇంకా ఈ శారీ కట్టుకుంటున్నాను. ఫ్రెష్ అప్ అయ్యేసి ఈ శారీ కట్టుకున్నాను. ఇంకా ఇవి వాళ్ళు అలసందలు కూడా నాన్నాయండి. ఇంకా కుక్కర్లో వేసేస్తున్నాను. సరే అయితే అండి, పందిరి దగ్గర బొమ్మ వీడియో, పందిరి దగ్గర స్వామివారి వీడియో కానీ, మేము ఏ స్వామి ఏ విధంగా ఉంది కానీ, గజమాల అందుకు వేసే విధానం కానీ అన్నీ ఉన్నాయండి. రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా స్వామి కాడికి ఇంకా అలసందలు అనమాట ఈ టిఫిన్లో వేసుకొని తీసుకెళ్తున్నానండి. నమస్తే.